ఇటీవల విడుదలైన ఎన్నికల ఫలితాల గురించి రాష్ట్రంలో కూటమి అభ్యర్థులందరూ అత్యధిక మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా, అదేవిధంగా తనను బొబ్బిలి ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలిపించిన బొబ్బిలి ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ జనసేన, బీజేపీ నాయకులతో కలిసి బొబ్బిలి నూతన శాసనసభ్యులు బేబీ నాయన్ మీడియాతో మాట్లాడారు.
ఇది ఒక చారిత్రక ఎన్నిక. ఊహలకు మించి ప్రజాగ్రహం, ప్రజల యొక్క మనోభావాలతో చెలగాటం ఆడుకుంటే పర్యవసానం ఏ విధంగా ఉంటుందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ దేశానికి చాటి చెప్పినటువంటి ఎన్నిక. ఎందుకంటే పరాజయాలు అందరికీ ఉంటాయి, కానీ మళ్ళీ జీవితంలో రాజకీయంగా మీదకి లేకుండా విజయం ఇది. ఒక నియంత్రిత ధోరణితోనే ఈ రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్రాన్ని పీడించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని శాశ్వతంగా భూస్థాపితం చేసినటువంటి ఎన్నికే ఈ ఎన్నిక. అవాళ దర్బార్ మహల్లో పార్టీని నిలబెట్టి మాకు దోహదపడ్డారు. దయచేసి ఎవరు కూడా ఈ అభినందన సభలు, సన్మానాలు దయచేసి ఏ గ్రామాల్లో కూడా, ఏ వార్డులో కూడా దయచేసి ఏర్పాటు చేయకండి. అదొక పాలసీ డెసిషన్గా తీసుకున్నాం. మనం సంతోషంగా మనం అందరం చేసి అందరూ వచ్చి కలిశారు. మీ చెయ్యి స్పర్శ నాకు తగిలింది. గత 3 రోజుల నుంచి కొన్ని వేలాది మంది ప్రజలు వచ్చారు. మీ చెయ్యి స్పర్శ, మీకు కృతజ్ఞత చెప్పుకునే అవకాశం నాకు దక్కింది. దయచేసి ఈ అభినందన సభలు, ఈ సన్మానాలకి దయచేసి డబ్బులు వేస్ట్ చేయకండి. మనం గ్రామ సందర్శనలు, వార్డు సందర్శనల ద్వారా మనం ప్రజలకి చేయవలసిన కార్యక్రమం అనేక ఈ 5 సంవత్సరాలు పూర్తిగా ప్రజా సమస్యలు అనేవి బొబ్బిలి నియోజకవర్గ అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయి, నియోజకవర్గంలో అనేకమైనటువంటి రోడ్లు అవనివ్వండి, సాగునీరు కాలువలు, మౌలిక వసతులు అవనివ్వండి, త్రాగునీరు అవనివ్వండి, అస్తవ్యస్తంగా తయారైంది. అవన్నింటినీ కూడా మనం ప్రజలకు అనేకమైనటువంటి హామీలు ఇచ్చుకొని ఉన్నాం. వాటిని మనం అందరం కూడా బాగు చేసుకోవాలని నేను తెలియజేసుకుంటున్నాను.